కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద అనుశృణ్వన్నోతిభిః సీదసాదనం.
చాలా సంతోషం. చెట్లు మీద మీరన్నీ పెట్టాలి, మీ ఇళ్ళ దగ్గర పెట్టాలి.
గావించుతున్నారు.
కొద్దిగానే సరిపోతుంది.
ఆధ్వర్యంలో ఈ పనులన్నీ చేపట్టడం జరిగింది మంత్రి గారి ఆశీస్సులతో. ఇందుకు సహకరించిన ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించిన దాదులూరు గ్రామ పంచాయతీ సంబంధించిన ప్రజలందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు మన గ్రామానికి పండుగ వాతావరణము.
లేకపోతే ఒక అంటే డేటా ట్రాన్స్మిషన్ అంటే ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి సమాచారాన్ని చేరవేయడము, ఇటువంటి వాటి మీద వాళ్ళు అందరినీ అంటే చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతమంది ఉన్నారు, అలాంటి వాళ్ళు ఎంతమంది ఏ క్వాలిఫికేషన్తో ఉన్నారు అని ఒక సర్వే లాంటిది నిర్వహించి వాళ్లకు కంపెనీకి ఉపయోగకరంగా వాళ్ళను ఏ రకంగా పనిలో పెట్టుకోవాలి అనే దాన్ని బట్టి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారనమాట. దానికి సపరేట్గా మన ఐటీఐలు, పాలిటెక్నిక్స్ తోటి వాళ్ళు టైఅప్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి వాళ్ళ కంపెనీలో పని చేయటానికి అవసరమైనటువంటి నైపుణ్యాన్ని మనకందరికీ అందిస్తారు. దాంట్లో మన పిల్లలందరూ కంపల్సరిగా మన జిల్లాలో ఉన్న క్వాలిఫికేషన్ ఉన్న పిల్లలందరూ భాగస్వాములే. ఆ తర్వాత వాళ్ళు చేస్తున్న పనిని బట్టి మినిమం 9,000 దగ్గర నుంచి వాళ్ళు చేస్తున్న పనిని బట్టి వాళ్లకు 30,000 40,000 దాకా కూడా సంపాదించుకునే అవకాశాన్ని మనకు కియా మోటార్స్ వాళ్ళు కల్పిస్తారు.
ఇవాళ ఈ గ్రామంలో 100-150 బోర్లు వాటర్ లెవెల్స్ బతికినాయి, బోర్లన్నీ బతికినాయి. ఆ చెరువుకే నీళ్లు రాకపోతే ఇవాళ ఈ బోర్లు పరిస్థితి ఏంటని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. అందుకనే రేపు రాబోయే రోజుల్లో జీడిపల్లి నుంచి అంతా రైతు సోదరులే. కొన్ని దశాబ్దాలు, కొన్ని సంవత్సరాలు, 10, 20, 30, 40, 50 ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో కృష్ణా జలాలు కావాలని మీరంతా ఎదురు చూస్తా ఉన్నారు.
అక్క ఇంతకు ముందు మనకు తెలుసు, అన్నం పెట్టే అన్నపూర్ణమ్మగా. కాణిపాక.
కాలు పూర్తి అయినాక గౌరవ సీఎం గారి ఆశీస్సులతో మీ ఆధ్వర్యంలో, ఉమాన్న గారి ఆధ్వర్యంలో దాదాపు నా నియోజకవర్గంలో దాదాపు చెరువుల కన్నా 24 చెరువులు, 220 చెక్ డ్యాములు కూడా నీళ్లు తీసుకున్నాం. కాబట్టి ఈ రోజు 20 కోట్ల రూపాయలు మా నియోజకవర్గం ప్రజలు పంటలు పెట్టుకొని తెచ్చుకున్నారు. ఇదే కాకుండా మీ సైడు అంటే కోస్తా సైడ్ మాత్రం బాగా వరి 45-50 మూట్లు పండించే వాళ్ళు ఏ విధంగా పండుతాయన్ని వడ్లు అనుకునే వాళ్ళం. నేను కూడా పొలం పెట్టాను, నేను కూడా 25 మూట్ల కన్నా నాకు కూడా ఎక్కువ పండేది కాదు. ఈ రోజు కృష్ణా జిల్లాల నుంచి నీళ్లు వచ్చినాయి కాబట్టి మా రైతులు 40-50 మూట్లు ఈరోజు వేరుశనగకాయ కూడా మన వరి కూడా ధాన్యం కూడా పండిస్తున్నారు. ఒక వరే కాకుండా శనక్కాయ కానీ, పత్తి కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ ఇవన్నీ బాగా పండిస్తున్నారు. మీకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగా నా నియోజకవర్గం ప్రజలు ఉంటారని కూడా తెలియజేస్తున్నాం. నెక్స్ట్ అనంతపూర్ వచ్చినప్పుడు రామగిరి వైపు కూడా వస్తే చాలా వరకు పొద్దున్నే వస్తే డ్రిప్ పెట్టి పంటలు శనక్కాయ కానీ బెండకాయలు కానీ ఇవన్నీ కూడా బాగా భారీ ఎత్తున పంట పండించుకున్నారు. అవి చూడడానికి మీరు రావాలని ప్రత్యేకంగా మా నియోజకవర్గం ప్రజలందరి తరపున ఉమా అన్న గారిని కూడా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు 3 కోట్ల అభివృద్ధి, ఒక గ్రామంలో 3 కోట్ల అభివృద్ధి జరగడం అనేది చాలా గొప్ప విషయం. 2 కోట్ల 7 లక్షలతో తారు రోడ్లు వేసుకున్నారు, మంచినీళ్ళు ఇచ్చారు, అంగన్వాడీ బిల్డింగ్ కట్టారు, అట్లాగే సిమెంట్ రోడ్లు వేసుకున్నారు. మహిళల గ్రామంలో బ్రహ్మాండంగా ప్రజలందరూ బాత్రూములు కట్టుకున్నారు. ఇవాళ ఒక ఆదర్శవంతమైన గ్రామంగా చంద్రచర్ల గ్రామాన్ని తీర్చిదిద్దుకోవడం జరిగింది. ఇవాళ ఈ ఊరంతా కూడా పండగ చేసుకొని పొట్టేళ్లు కొట్టుకొని బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో పక్కనే చెరువుకి గంతమర్రి చెరువుకి నీళ్లు వస్తే ఈ గ్రామంలో 150 బోర్లు ఛార్జ్ అయినాయి. సునీతమ్మ హంద్రీనీవా నీళ్లు రాప్తాడుకు తెస్తే 220 ట్యాంకులకి, చెరువులకి, 222 చెక్ డ్యాములకి నీళ్లు వచ్చినాయి. 26 చెరువులకి నీళ్లు వచ్చినాయి. 20 కోట్ల రూపాయల పంట ఇక్కడ వేరుశనగ కానీ వరి ఇవాళ బ్రహ్మాండంగా ఇక్కడ పంట పండించారు. ఇవాళ పెద్ద ఎత్తున హంద్రీనీవా నీళ్లు ఈ ప్రాంతానికి వస్తే బ్రహ్మాండంగా సస్యశ్యామలం అవుతుంది. ఇవాళ గ్రామాలు గ్రామాలు కూడా ఇవాళ కియా కార్లు ఫ్యాక్టరీ ఓ పక్కన, ఇవాళ హంద్రీనీవా కాలువల్లో జీడిపల్లి నుంచి మరి గొల్లపల్లి దాకా కృష్ణా జలాలు వస్తే, మరి ఇవాళ బుక్కపట్నం చెరువుకు వస్తే 10,000 బోర్లు ఛార్జ్ అయినాయి. అలాగే ధర్మవరం చెరువుకి ఈ సంవత్సరం నీళ్లు రాబోతున్నాయి. రాప్తాడు నియోజకవర్గంలో మొత్తం చెరువులన్నిటికీ ఈ సంవత్సరం నీళ్లు రాబోతున్నాయి. గ్రావిటీతో వచ్చేయన్ని గ్రావిటీతో తీసుకెళ్తాం, గ్రావిటీతో రాని చెరువులకి మొబైల్ లిఫ్ట్లు పెట్టి ఆ నీళ్లు ఎత్తిపోస్తాం. ఇవాళ ఒక మంచి ఉద్దేశంతో మొబైల్ లిఫ్ట్లు కానీ ఈ స్ప్రింక్లర్, మొబైల్ స్ప్రింక్లర్స్ కానీ పక్కనున్న బోర్ రైతుని ఒప్పించి మెప్పించి అధికార యంత్రాంగం రైతులు ఆ వేసిన పంటని కాపాడాలని అన్ని విధాలుగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అన్ని వర్షం ఇబ్బంది పెడతా ఉన్నా ఇవాళ ఉన్న వేసిన పంటని కాపాడటానికి అధికార యంత్రాంగం, రైతాంగం కష్టపడి పనిచేస్తా ఉన్నారు. డెఫినెట్ గా వర్షాలు తొందరగా బాగా రావాలని, కృష్ణమ్మ కూడా వాళ్ళ ఆల్మట్టి నిండింది, నారాయణపూర్ నిండింది, జూరాల నిండుతూ ఉంది. పేకల దాకా నీళ్లు పెట్టుకొని పై రాష్ట్రాలు మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ కిందకి నీళ్లు వదలని పరిస్థితుంది. ఇవాళ వచ్చే నీళ్ళన్నీ కూడా మనకే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో త్వరితగతిన అటు ముచ్చుమర్రి కానీ మల్యాల నుంచి మనం జీడిపల్లికి నీళ్లు తెచ్చుకుంటే గొల్లపల్లికి వస్తాయి, బుక్కపట్నానికి వస్తాయి, ధర్మవరం వస్తాయి, రాప్తాడు వస్తాయి. ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లు రాబోతున్నాయి. అట్లాగే మడకశిర, అట్లాగే హిందూపూర్కి నీళ్లు తీసుకెళ్ళబోతున్నాం. ధర్మవరం, రాప్తాడు ఈ బెల్ట్ అంతా కూడా పెనుగొండ, అదేవిధంగా పుట్టపర్తి ఈ నియోజకవర్గాల మొత్తానికి కూడా నీళ్లు రాబోతా ఉన్నాయి. కదిరి ఈ ప్రాంతాలన్నీ కూడా ఈ సంవత్సరం నీళ్లు చూపించబోతున్నాం. ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ పనులన్నీ పూర్తి చేయమని ఆదేశించారు. తప్పకుండా డెఫినెట్ గా ఈ ప్రాంతాలకు నీళ్లు తీసుకురావడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు సునీతమ్మ, కాలువ శ్రీనివాస్, ఎంపీలు కృష్ణప్ప గారు, దివాకర్ రెడ్డి గారు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
ఈ గ్రామ అభివృద్ధి చూస్తే 3 కోట్ల దాకా మనం ఇక్కడ ఒకే చంద్రచెరులోటే చేసినాం. ఈరోజు వాటర్ ప్లాంట్ లేదంటే పరిటాల రవి గారి పేరు మీద వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టుకున్నాం. ఈరోజు ఇదే గ్రామానికి దాదాపు 700 బాత్రూమ్లు కూడా మనం శాంక్షన్ చేశాం. మన ఆ విషయం ఈరోజు ఇంకా కొత్తగా ఎంపీడీఓ గారు వచ్చారు కాబట్టి ఈ గ్రామంలో సర్వే కూడా చేయించి ఎవరెవరికి బాత్రూములు శాంక్షన్ అయిన విషయం కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేసే బాధ్యత మన ఎంపీడీఓ గారు, విలేజ్ సెక్రటరీ గారు కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా చెప్తున్నాను. నెక్స్ట్.
మీ అందరికీ తెలుసు, రాష్ట్రం విడిపోయింది, చాలా కష్టాలు వచ్చాయి, ఆస్తులు నగదు అక్కడ వెళ్ళిపోయింది, అప్పులు ఆస్తులు లేని రాష్ట్రం మనకు వచ్చింది. ఆస్తులేమో మన పూర్వీకులంతా కష్టపడి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతో మంది నాయకులు, ముఖ్యమంత్రులు హైదరాబాద్ని డెవలప్ చేసి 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 ఆస్తులన్నీ తయారు చేశారు. ఆ ఆస్తులు ఇప్పుడు తయారు చేసామో నగదు ఆటోమేటిక్గా ట్యాక్సుల రూపంలో నగదు వచ్చేది మొదలైంది. ఆస్తులు నగదు అక్కడ వెళ్ళిపోయా, ఏమీ లేని ఉత్తర రాష్ట్రాన్ని మనకి ఇచ్చేసిరే.